హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఏపీలో సంచలన ఎన్నికల సర్వే, ఆ పార్టీదే విజయం అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, వైసీపీ మేనిఫెస్టో తర్వాత మొదటి సర్వే, ఏపీలో అన్ని స్థానాల్లో వైసీపీదే విజయమా అంటే, ఇక వైసీపీ తాజాగా మేనిఫెస్టోను విడుదల చేయగా ఈ మేనిఫెస్టో విషయంలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్న సంగతి తెలిసింది. మరీ అద్భుతంగా మేనిఫెస్టో లేదని, రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ లాంటి సంచలన హామీలను జగన్ ప్రకటిస్తారని భావిస్తే అలాంటి హామీలను ప్రకటించలేదని కొంతమంది కామెంట్లు చేస్తున్నారు. అయితే జగన్ మాత్రం అమలు సాధ్యమయ్యే హామీలను మాత్రమే ప్రకటించడం జరిగింది. ఇక వైసీపీ మేనిఫెస్టో తర్వాత మొదటి సర్వే వెలువడగా ఈ సర్వేలో వైసీపీ 149 స్థానాల్లో విజయం సాధిస్తుందని తెలిపింది. ఇక 149 స్థానాల్లో విజయం సాధించడం అంటే సులువైన విషయం కాదనే సంగతి కూడా తెలిసిందే. అయితే ఏపీ ఓటర్లు వైసీపీ వైపే ఉన్నారని ఈ సర్వేతో మరోసారి ప్రూఫ్ అయింది. ఇక 2019 మ్యాజిక్ను వైసీపీ రిపీట్ చేస్తుందని ఈ సర్వే చెబుతుండటం నెటిజన్లను ఎంతో సంతోషాన్ని కలిగిస్తుంది. ఆంధ్ర లైవ్ న్యూస్ అనే మీడియా సంస్థ ఈ సర్వే వివరాలను వెల్లడించడం జరిగింది. కూటమి కేవలం 26 స్థానాలకు మాత్రమే పరిమితమవుతుందని ఈ సర్వే పేర్కొనడం కూటమి నేతలకు కూడా షాక్ అనే సంగతి తెలిసింది. ఇక రాయలసీమలో 2-3 సీట్లు కూటమికి పెరగడం మినహా పెద్దగా మార్పు ఉండదని తెలుస్తుంది. ఇక వైసీపీ మాత్రం వెలువడుతున్న సర్వే ఫలితాలతో ఒకంత సంతోషంగా ఉంది. ఇక మరోసారి రాష్ట్రంలో పార్టీ అధికారంలోకి వస్తే మాత్రం టీడీపీ, జనసేనల పార్టీల భవిష్యత్తు ముగిసినట్టేనని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. ఇక వైసీపీ తమ పార్టీ అధికారంలోకి వస్తే మాత్రమే పథకాలు రాష్ట్రంలో కొనసాగుతాయని వెల్లడించడం గమనార్హం. ఇక వైసీపీ సరైన వ్యూహాలతోనే ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తుందని సమాచారం అందుతుంది. వైసీపీ మరోసారి రాష్ట్రంలో అధికారంలోకి వస్తుందేమో చూడాల్సి ఉందని తెలుస్తుంది. ఇక వైసీపీని అభిమానించే ఫ్యాన్స్ సంఖ్య మాత్రం పెరుగుతుంది. వైసీపీ సులువుగా విజయం సాధించి అధికారంలోకి వస్తుందని ఆ పార్టీ నేతలు నమ్ముతున్నారు. చూశారు కంటే మొత్తం మీదుగా ఆంధ్ర లైవ్ న్యూస్ అనే మీడియా సంస్థ ఈ సర్వే వివరాలను వెల్లడించింది. దాదాపుగా 149 స్థానాలతో ఈసారి కూడా మళ్ళీ వైసీపీయే విజయం సాధిస్తుందని ఈ సర్వే సంస్థ వెల్లడించింది ఫ్రెండ్స్. చూశారా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి దీనికి సంబంధించి మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్.